ఇక ఉదయం చెప్పినట్లు మీకు వినిపించబోతున్నటువంటి రెండవ పాట శోభన్ బాబు గారు, మంజుల హీరో హీరోయిన్లుగా నటించినటువంటి ఇద్దరు ఇద్దరే సినిమాలో అన్నమాట. ఇందులో కృష్ణరాజు గారు, చంద్రకళ కూడా నటించారు. ఈ సినిమా మంచి హిట్ సినిమానే. ముఖర్జీ గారు నిర్మించారు. అట్లనే మనకి విక్టరీ మధుసూదన్ రావు గారు దీని డైరెక్టర్. అయితే కృష్ణ గారు ఇందాక చెప్పినటువంటి ఆ పాట మనకి ఏముంటుందంటే దాంట్లో ఎక్కువ లొకేషన్స్, కాస్ట్యూమ్స్ మారాయి. అట్లానే ఈ అవుట్డోర్ యూనిట్ పనిచేసింది. కానీ ఇక్కడ ఈ శోభన్ బాబు గారి పాటలో ఏంటంటే మొత్తం ఒకే లొకేషన్లో కాస్ట్యూమ్స్ ఏం మార్చకుండా తీశారు. దానికి సి నారాయణ రెడ్డే, దీనికి సి నారాయణ రెడ్డే పాట రాసింది. మ్యూజిక్ దీనికి చక్రవర్తి గారు. ఉదయం చెప్పాను కదా చక్రవర్తి గారి మ్యూజిక్ని ఎక్కడున్నా పట్టేసుకోవచ్చని. ఇది చూడండి, అసలు పాట పూర్తయ్యేలోపు మీరు పాడతారు ఈ పాటని.
ఒళ్ళంత వయ్యారమే పిల్లదన ఒక చిన్న ముద్దియవే కుర్రదాన్న.
కుర్రదాన్న నువ్వన్న కాడ అప్పటి యూత్ అనమాట. చూడండి ఆ పాట తెలుగే కదా, ఇక నేను మళ్ళీ వివరించేదే ఉంది ఇందులో.
అరెరెరెరె ఒళ్ళంత వయ్యారమే పిల్లదన ఒక చిన్న ముద్దియవే కుర్రదాన్న.
శోభన్ బాబు గారి మార్క్ కనిపిస్తుంది ఇక్కడ స్టెప్స్లో. కానీ మొదట్లో చెప్పే కదా ఆ సాహిత్యానికి తగ్గ స్టెప్స్ పడలేదని నా ఫీలింగ్. దీనికి హీరాలాల్ గారు మ్యూజిక్ డైరెక్షన్, సారీ కొరియోగ్రఫీ. ఆయన అప్పట్లో హిందీ సినిమాలకి ఆ తర్వాత కూడా బాగా పాపులర్. ఈ మనం మిస్ అయ్యాం కదా, ఇప్పుడు ఒక ముద్దివ్వాలని కోరుతుంటే ఆ కుర్రవాడు కుర్రది మాత్రం ఇప్పుడు కుదరదు అంటే ఈ ఎవరైనా చూస్తారంటే ఒక మాట ఉంది మందార తోటకాడ. ఆ లైన్లు చూడండి ఎంత బాగుంటాయి
అందాల తోటలోన మందార చెట్టు కింద నా ముద్దు చెల్లించవే. ఓ ఒళ్ళంత వయ్యారమే పిల్లదాన ఒక చిన్న ముద్దియవే కుర్రదాన్న.
అదనమాట. నా చిన్నప్పుడు రిపీట్ రన్లో చూసా ఈ సూపర్ హిట్ సినిమాని. ఆ మ్యూజిక్ చూడండి, ఆ మెలోడియస్కి తీసుకెళ్ళడము చక్రవర్తి గారికే సాధ్యం. గిన్నీస్ బుక్ రికార్డులకి ఎందుకు ట్రై చేయలేదు కానీ ఆయన ఆ స్థాయి అనమాట. ఇది సిగ్నేచర్ ట్యూన్ అయింది. కొద్దిగా ముందుకెళ్దామా?
పువ్వల్లే కవ్వించి కులుకుతావు, పువ్వల్లే కవ్వించి కులుకంతా కూరవండి మనసారా తినిపించాలి.
నవ్వుతావు నవ్వుతావు కవ్వించి కునుకుతావు
ఆ కులుకంతా కూరవండి మనసారా తినిపించాలి.
కూరబట్టి, ఆ కులుకంతా కూరబట్టి మనసారా తినిపించాలి అంటే అది ఆ సాహిత్యంలో చూడండి, మీకు ఎక్కడ అసభ్యత కనిపించదు, శృంగారం కనిపిస్తుంది.
ఆ.
రారాని వేళల్లో రాజల్లే వస్తావు. దానికి కరెక్ట్గా స్టెప్స్ కూడా వేయించారు హీరాలాల్.
అబ్బబ్బబ్బ అందాల వాడలోన అద్దాల మేడలోన ఇద్దరమే ఉందామురా.
అదనమాట ఏకాంతం కోరుకోవటం. ఇక్కడ మీరు కాస్ట్యూమ్స్ ఇవన్నీ కూడా చూశారు కదా, లొకేషన్స్ అత్యంత సాధారణంగా ఉంది.
అయ్యయ్యయ్య ఇవ్వాలనే చిన్నవాడ ఎవరైనా చూస్తారు రావనే కాడ.
మన శోభన్ బాబు మార్క్ రింగు, ఆ ట్రాన్స్ఫర్మేషన్ రెండో చరణానికి. మామూలుగా అయితే మనం ఇది ఒక కారులో వెళ్తున్నట్టు అట్లా ఊహించుకుంటాం, కానీ ఇక్కడ చూడండి హైదరాబాద్లోనే తీశారు ఇది ఈ సినిమాలో. అవుట్డోర్ శారదా అవుట్డోర్. అక్కడ కృష్ణ గారు ఆ సినిమా పాటకి దీనికి ఇది ముందు వచ్చింది, అది 4 ఏళ్ళ తర్వాత వచ్చింది. స్టెప్స్ చూడండి.
మనసంతా మాల కట్టి వేస్తాను, మనసంతా మాల కట్టి మెడలో నా వేస్తాను, మనవాడే రోజు దాకా ఓరయ్యో ఆగలేవా.
మనసంతా మాల చూడండి, మనసంతా మాలగట్టి మెడలో వేస్తాను. ఆ ముహూర్తం అంటే పెళ్ళయ్యేదాకా ఆగలేవా అంటే మన హీరో గారి చలాకితనం.
మనవాడే రోజు దాకా ఓరయ్యో ఆగలేవా.
రిటార్ట్ ఆగలేనే. ఇక్కడ నేను చెప్తుంది, ఇక్కడ ఎన్టీఆర్ గారికి పాడినట్లు బాలసుబ్రహ్మణ్యం గారు పాడారనమాట. మనకి హ హు అని ఆయనదైన విరుపులు ఉంటాయి కదా. అఫ్కోర్స్ శోభన్ బాబు గారికి కూడా ఆ లాంగ్వేజ్కి తగిన బట్టి ఉంటుంది. ఒక్క చివర అసలు బాలసుబ్రహ్మణ్యం గారు ఏ పాట పాడినా ఏ హీరో పాడితే వాడికి పాడినట్టు ఉంటుంది, కానీ మనకు మనం అనుకుంటాం అట్లా. ఆపొద్దు.
అమ్మమ్మమ్మ పన్నీటి వాగు కొత్త సంపంగి
పన్నీటి వాగు సంపెంగతో మళ్ళీ
అమ్మమ్మమ్మ పన్నీటి వాగు కొత్త సంపంగి తోటలోన
సంపంగి తోటలో. అది ఒక సూపర్ హిట్ సాంగ్కు ఉన్న లక్షణాలు అన్నమాట. చూడండి ఎన్ని కాంబినేషన్ కలిస్తే ఇలాంటి వానలు పడుతున్న తరుణంలో ఇలాంటివి వింటే అదొక రకమైన అనుభూతి. మన 70s వాళ్ళు, 60s వారు, 50s వాళ్ళు బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తారు దీన్ని, నాకు తెలుసు. ఎస్, చివరికి ఇంకోసారి పల్లవితో దీన్ని మనం ముగిద్దాం. బాయ్.